నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ప్రజల కోసం, పేదల కోసం మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బడా వ్యాపారవేత్తలకు అమ్ముతున్నారని చెప్పి యాంకర్ శ్యామల వ్యాఖ్యలు చేస్తుంది. అసలు నిజంగా ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, అసలు శ్యామల వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? ఫస్ట్
కోతి కోతి ఎందుకు పుట్టావు అంటే చక్కనాళ్ళని ఎక్కిరించడానికి పుట్టాను అందంట. అలా ఉంది శ్యామల మాటలు. మొన్నేమో పిచ్చి అబద్ధాలు పిచ్చి మాటలు పెట్టి చెప్పిన పిచ్చోడిని చూసాం, లండన్ పిచ్చోడు అని చెప్పి ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. ఈ రోజున ఆయనకు తానా అంటే తందానా అనకపోతే ఎట్లాగా, మేమందరం ఉన్నాం కదా, మరి మా పార్టీ ఉంది కదా అని చెప్పి నిరూపించుకోవడానికి మాట్లాడుతున్నట్లు తప్పించి వీళ్ళకి పేదల మీద ప్రజల మీద ప్రేమ ఉంది. అసలు ఎవరికన్నా చెప్తే నవ్వుతారు, లేకపోతే ఇంకేదో మొహాన ఉమ్ముతారు అనేది కూడా లేకుండా ఇంత దారుణంగా వీళ్ళు అబద్ధాలు ఆడుతుంటే ఏ విధంగా అసలు మనకి డైజెస్ట్ అవుతుంది? వినాలన్నా కూడా వినబుద్ధి కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎంత దారుణంగా ప్రవర్తించాడు, పరదాలు కట్టుకొని తిరిగాడు. అప్పుడు పేదలు ప్రజలు కనిపించారా జగన్మోహన్ రెడ్డికి? మరి శ్యామల సమాధానం చెప్పాలి. అసలు జగన్మోహన్ రెడ్డి దాకెందుకు? అసలు రోజా జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ తీసేద్దాం, అసలు శ్యామల విషయానికే వద్దాం. ఈవిడే కదా మాట్లాడుతుంది. ఈవిడకే పేదలంటే ప్రజలంటే ప్రేమ ఉంటే బెట్టింగ్ యాప్లకి ఎందుకు ప్రమోట్ చేస్తుంది? ఎందుకు నీ మీద కేసు నమోదైంది? ఎందుకు బెయిల్ మీద తిరుగుతున్నావు? ఎందుకు నువ్వు సారీ తప్ప నేనేం చేయలేనా అంటున్నావు? మరి మరి నువ్వు చెప్పాలి సమాధానం. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ఎక్కడెక్కడో ఉండి పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఎరవేసి వలవేసి బెట్టింగ్ యాప్ల్లో దింపి వాళ్ళు బంగారం పోగొట్టు, ఆడపిల్లలు బంగారం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. భర్తలు చెప్తే ఎక్కడ కొడతారని ప్రాణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మగపిల్లలు అటు ఉద్యోగం చేసిన డబ్బులు ఇంటికి పంపించకుండా వాళ్ళు ఇంటి రెంట్లు కట్టుకోకుండా రూములు ఈ బెట్టింగ్ యాప్ల్లో పెట్టేసి అటు ఇటు కాకుండా అప్పులు చేసేసి వాళ్ళు బిల్డింగుల మీద దూకిన వాళ్ళు సూసైడ్ చేసిన ఎంతోమందిని విన్నాం. మరి ఈవిడ ఈ రోజున నీతులు చెప్తుంటే అవినీతి పనులు చేసిన వీళ్ళ చేత నీతులు చెప్పించుకుంటుంటే అసలు నారా చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పీరియన్స్ అంత లేదు ఈవిడ ఏజ్. మరి ఈవిడ ఎందుకు మాట్లాడుతుంది? ఏముంది అసలు వీళ్ళకి అనుభవం? వీళ్ళు ఎన్ని రకాల అవినీతి పనులు చేశారు, వాటి మీద చర్చిస్తే బాగుంటుంది. ఏ మెడికల్ కాలేజీలు కట్టాడు, ప్రైవేట్ కాలేజీలో సీట్లు అమ్ముకున్నట్లుగా ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ సీట్లు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అమ్ముకున్నాడు, అవి చెప్తే తెలుస్తుంది ప్రజలకి. ప్రజలు పేదలు ప్రేమ అంటుంటే ఇప్పుడు రెండు వేల నలభై ఏడు నాటికి పేదరికం అనేది లేకుండా చేయాలనే అధ్యయంతో ముందుకెళ్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కూడా చూస్తున్నాం రెండు వేల నలభై ఏడు ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామో స్వర్ణాంధ్రప్రదేశ్ అని, లేకపోతే పేదరిక నిర్మూలనని, అది ప్రతి ఒక్కరికి ఒక భగవద్గీత కావాలి అని చెప్పి బాబుగారు చెప్పారు. మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలంటే నాలుగో కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరుగుతుంది ఇప్పుడు. దాంట్లో ఏంటంటే ఆయన ఫస్ట్ ముఖ్యమంత్రిగా అయిన రోజున కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఆ ఇయరే పుట్టారంట. మరి దాన్ని బట్టి అర్థం అవ్వాలి కదా ఆయన ఎంత గొప్ప చరిత్ర ఉంది, ఎంత కాలంగా ఆయన రాజకీయ జీవితాన్ని ప్రజల కోసం తన జీవితాన్ని దారబోసాడు, తన సుఖాలన్నింటినీ కూడా దారబోసాడు. ఎక్కడా కూడా పాపం ఎప్పుడు కూడా ఫ్యామిలీతో తను మూవ్ అయింది లేదు. మనం చూస్తూ ఉంటాం మనం చూస్తూ ఉంటాం ఫ్యామిలీతో పెద్దగా స్పెండ్ చేయరని ఎన్నో రకాలుగా. ఇప్పుడు ఆ గతంలో ముఖ్యమంత్రిగా అప్పట్లో ఉన్న tdp స్థాపించిన నందమూరి తారక రామారావు గారు కూడా తను కూడా చెప్పేవారు, భార్య బసవ తారకం గారే పిల్లలు కానీ ఇంటి పోషణ అన్నీ ఆవిడే చూసుకునేది, ఈయన సినిమాలు షూటింగ్లు లేకపోతే రాజకీయ జీవితం ఇవన్నీ చేసేవారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, ఇప్పుడు లోకేష్ గారు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పారు, పేరెంట్స్ మీటింగ్ అంటే మా మదరే వచ్చేవారు, ఫాదర్ రావడానికి అయ్యేది కదని. మరి ఎవరి కోసం చేశారు ఆయన ఫ్యామిలీని కూడా ఈ రోజున త్యాగం అంటే రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉన్న యువకుల కోసం, యువత కోసం, వాళ్ళు ఉద్యోగ కల్పన కానివ్వండి, ఈ డిఎస్సీలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనం చూస్తే ఈ రోజున మరి ఆ కలెక్టర్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతుంటే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, నేను సీఎం నేను ఫస్ట్ సీఎం అయినప్పుడు చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళంతా నవ్వుకుంటున్నారు, ఇలా మేము అప్పుడు కూడా పుట్టలేదు కాబోలు, మేము ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాము, ఆయన ముందు కూర్చొని కాన్ఫరెన్స్లో ఉన్నాం, ఇంకా ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా మన ముందున్నారనేది ఎంత గొప్ప చరిత్ర. కాబట్టి ఇక్కడ ఒక విషయం వీళ్ళు ఆలోచించుకోవాలి, శ్యామల కానీ రోజా కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళ రాజకీయ జీవితం ఏంటి, వీళ్ళ అనుభవం ఏంటి, వీళ్ళు గతంలో చేసిన అవినీతి ఏంటి, వీళ్ళు ఏ విధంగా రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలన చేశారు, ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ప్రజలు ఓడించేశారు మిమ్మల్ని, మీకు ప్రతిపక్ష హోదా కూడా అనవసరం, ఎందుకంటే పరదాలు కట్టుకునే ముఖ్యమంత్రిగా నువ్వు కొనసాగి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మరి ఏ విధంగా నీకు ప్రతిపక్ష హోదా కల్పిస్తారు, ఏం మాట్లాడతావని కల్పిస్తారు? దోచుకోవటానికి దోచుకోవటానికి కావాలి నీకు ప్రతిపక్ష హోదా. మరి అలాంటి వ్యక్తివి ఈ రోజున ప్రజలు నిన్ను పక్కన పడేస్తే నువ్వు ఈ రోజు కూడా పోలీసులకు వార్నింగు, కంపెనీలు ఇక్కడికి ఏదైతే ఇండస్ట్రీలు వస్తాయి వాళ్ళకి వార్నింగు, రివర్స్ టెండరింగ్ అంట, ఎవరు కూడా రాకూడదు, టెండర్లు వేయకూడదు, ఏది కూడా వాళ్ళు ప్రజలకి ఉద్యోగ కల్పనలు చేయకూడదు. ఇదే ఆ ప్రేమ, ఇదే ఆ పేదరికం నిర్మూలన ఈవిడ చెప్పేది శ్యామల. మరి దీనికి సమాధానం చెప్పను, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు? మెడికల్ కాలేజీలో సీట్లు ఏదైతే గవర్నమెంట్ కాలేజీలో సీట్లు ప్రైవేట్ కాలేజీల కంటే ఎక్కువ రేటుకు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి గురించి ఈవిడ మాట్లాడుతుంది, రాష్ట్ర ప్రజల గురించి ఈవిడ మాట్లాడుతుంది.
నిజంగా నలుగురు
మరి గత ఐదు సంవత్సరాలు ఏం చేశారు? మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఆమె విమర్శిస్తుంది, అమ్మేస్తున్నారు అని మెడికల్ కాలేజీలు అని చెప్పి ఆమె మాట్లాడుతుంది.
ఆ రోజు ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏం చేయలే రాష్ట్రంలో. చేయకపోగా ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు గతంలో పరిపాలన కొనసాగించలేదు, కానీ అవినీతి మాత్రం చేశారు. అవినీతి అంతా బయటకు వస్తుంది. దాని నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఇలాంటి ప్రెస్ మీట్లన్నీ పెట్టేసి ఉన్నవి లేనట్టుగా క్రియేట్ చేసి ప్రజల్లో ఒక అభూత కల్పన చేసేసి ప్రజల్ని ఇబ్బంది గురి చేయటం తప్పించి ఏదీ లేదు. ఈ రోజున ప్రజలు కూడా చాలా ఆలోచనతో ఉండాలి. ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో విని మోసపోయాం, అందరం ఓట్లేశారు. ఓట్లేసి ఏం చేశారు? చెప్పులతో కొట్టుకున్నారు, చెంపలు పగలగొట్టుకున్నారు. ఎందుకు ఓటేసాం వైఎస్ఆర్సీపీకని. ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులకి ఎక్కడ ఇసుక లేదు, పాపం వాళ్ళకి పనులు లేవు, కాళ్ళు కడుపులో పెట్టుకునే పరిస్థితి, ఎంత దౌర్భాగ్యం పరిస్థితి. తినటానికి తిండి లేదు, సరిగ్గా ఎక్కడ ఉద్యోగాలు లేవు, ఏదైనా ఇంటి కూలి పనులు చేసుకుందామంటే లేవు. ఇసుకంతా అక్రమంగా తవ్విచ్చేసాడు, ఎక్కడ ఎక్కడికో పంపించేశాడు వేరే రాష్ట్రాలకి. అసలు లక్షలు పలికింది అప్పట్లో. ఇల్లు కట్టుకోవాలన్న పేదవాడి కల కూడా నెరవేరలేదు. అలాంటిది వీళ్ళు ఈ రోజున ఇట్లాంటి పిచ్చి మాటలు పిచ్చి చేష్టలతోటి ఇంకా ప్రజలను ఇబ్బందికి గురి చేస్తే ప్రజలు మాత్రం నమ్మరు. ఆల్రెడీ ఒకసారి మోసపోయారు, ఒకసారి నమ్మాము ఇంకా నమ్మమని చెప్పేసి ప్రజలే తేల్చి మీకు మొన్న కడపలో కూడా డిపాజిట్లు కూడా లేకుండా చేశారు. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో ఒక్కసారి మీరు గతంలో చేసిన ఏదైతే అవినీతి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామో వాటన్నిటి గురించి చర్చకు వస్తే, ఆ చర్చ గురించి మాట్లాడితే అప్పుడు మీరు అడిగిన దానికి సమాధానం వస్తుంది. ఈరోజు శ్యామల అయినా చర్చకు వస్తే ఇదిగో ఈ మెడికల్ కాలేజీలు ఇన్ని ఉన్నాయి, ఇన్ని వేలు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారో అదే పీరియడ్లో దాదాపుగా ఇరవై ఏడు మెడికల్ కాలేజు, ఐదు వేల పదిహేను దాంట్లో సీట్లు ఉన్నాయి. మరి వీళ్ళు ఏం చేశారు? ఎంతమంది చదువుకున్నారు? ఎంతమందిని వీళ్ళు ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని డాక్టర్లుగా తీర్చిదిద్దారంటే డాక్టర్లని కడుపును పెట్టుకున్నారు, అడ్డంగా వాళ్ళని కొట్టి చంపేశారు. చూశాను దళిత డాక్టర్ సుధాకర్ గారిని, ఆయన మీద ఏ విధంగా వీళ్ళు వీళ్ళ జులుం చేశారు. చొక్కా తీసేసి అర్ధనగ్నంగా పెడరెక్కలు విరిచి కట్టేసి మాస్కులు అడిగిన పాపానికి వీళ్ళు డాక్టర్ల గురించి మాట్లాడతారా? వీళ్ళు పేదల గురించి మాట్లాడతారు? వీళ్ళు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడతారా? ఏ హక్కు ఉందని మాట్లాడతారు మెడికల్ కాలేజెస్ గురించి? అసలు శ్యామలా కానీ రోజాకి కానీ, అసలు రోజాకేం సంబంధం, శ్యామలాకేం సంబంధం? విద్యాశాఖ మంత్రి ఎవరు? వీళ్ళ విద్యాశాఖ మంత్రి ఉంటాడు కదా. ఇప్పుడు గతంలో రెండు వేల బొత్స సత్యనారాయణ చేసినట్లున్నాడు, ఆ తర్వాత ఇంకొక వ్యక్తి ఎవరో చేశారు. వీళ్ళందరూ వచ్చి మాట్లాడాలి, ఇదిగో మేము విద్యాశాఖ మంత్రులుగా ఉండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇది చేశామని. వాళ్ళు మాట్లాడకుండా ఏ సంబంధం లేని ఏదో పర్యాటక శాఖ మంత్రిలో ఉన్న లేకపోతే ఆడుదాం ఆంధ్ర పేరుతోటి క్రీడా శాఖ మంత్రిగా ఉన్న రోజా మాట్లాడితే ఎట్లా సరిపోద్ది? అసలు ఈవిడెవరో మధ్యలో శ్యామల అని చెప్పేసి బెట్టింగ్ యాప్లకు ప్రమోటర్గా ఉండి కేసులు పెట్టించుకుని ఈవిడొచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది? అసలు జగన్మోహన్ రెడ్డికి ఏం పని? ఎందుకు మాట్లాడుతున్నారు వీళ్ళందరూ? విద్యాశాఖ మంత్రి మాట్లాడాలి, అప్పుడు తెలుస్తుంది. చర్చకు సిద్ధం అని చెప్తున్నారు కదా, అందరు రమ్మంటున్నారు. నేను కూడా రమ్మన్నాను రోజాని, అందరం పిలుస్తున్నాం, చర్చకు వస్తే చర్చిద్దాం. మీరు మెడికల్ కాలేజీలు ఏంటి, ఆ గొడవ ఏంటో తేలుద్దాం, ఎక్కడ ప్రైవేటీకరణ ఏం జరుగుతుంది, ప్రైవేటు ఎవరు ఇది చేశారు అనేది, గతంలో జరిగిందా ఇప్పుడు జరిగిందని. కాబట్టి ఇదంతా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏదైతే ఇలా అవినీతి చేయటమే కాదు, అబద్ధాలు చేయటమే కాదు, ఇలాంటివన్నీ అభూత కల్పనలు చేయటం వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్యలాగా ఇలాంటివన్నీ కూడా మాట్లాడుతుంటే బుద్ధి వంకర బుద్ధి అంటారు. ఆ బుద్ధిని పదే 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 నిరూపించుకుంటున్నారు వీళ్ళు.
సో ఇదని చూసారు కదా, గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి కూటమి ప్రభుత్వం మీద పదే పదే విమర్శిస్తూ ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.